నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. సో ఇవాళ స్పెషల్ డే అనమాట, మా డాడీ రిటైర్మెంట్ డే. ఆయనకి తెలియకుండా మేము ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే మేము పుల్లారెడ్డి స్వీట్ షాప్కి వెళ్ళిపోయి వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అందరికీ స్వీట్స్ అయితే తీసుకున్నాం. అండ్ ఒక కేక్ కూడా తీసుకున్నాం అనమాట. ఆయనకి ఏం ఐడియా లేదు మేము వస్తున్నామని చెప్పి, నార్మల్గానే ఆఫీస్కి వెళ్ళిపోయారు.
సో యాక్చువల్లీ డాడీకి ఏం చెప్పినామంటే, తమ్ముడు ఇక్కడ లేరు కదా, వాడు వచ్చిన తర్వాత మంచిగా అందరం రిటైర్మెంట్ పార్టీ ప్లాన్ చేసుకుందాంలే అని చెప్పినాం.
మేము సడన్గా వచ్చి ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట.
అందుకే మా డాడీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వీళ్ళు ఏం రారులే అనుకున్నాడు. కానీ ఆల్ ఆఫ్ సడన్ మేము వచ్చే వరకు అయినా పరేషాన్ అయిపోయింది అనమాట. మాకేమనిపించిందంటే రిటైర్మెంట్ డే అనేది ఆ రోజు చేసుకుంటేనే బాగుంటుంది, తర్వాత చేసుకుంటే అంత కిక్ ఉండదు కదా. అందుకే మేము అనుకున్నాం ఏదైతే అదైంది, సింపుల్గా అయినా సరే మనం రిటైర్మెంట్ డే రోజే చిన్న పార్టీ అయితే ప్లాన్ చేద్దామని అనుకున్నాం అనమాట. మా తమ్ముడు ఇక్కడే ఉండుంటే కొంచెం రిలేటివ్స్ అందరినీ పిలిచి మంచి గ్రాండ్గా చేద్దామనే థాట్ ఉండే. బట్ ఇంకా వాడు మనం వచ్చిన తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకుందాంలే అని చెప్పే వరకు మేము సింపుల్గా ఆఫీస్ స్టాఫ్ వరకే చేసుకుందామని మా మేనత్తను ఒక్కరిని తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినాం మేము. కానీ డాడీ ఫేస్లో మాత్రం హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉండే మమ్మల్ని చూసిన తర్వాత. సో ఫస్ట్ అయితే నేను ఆ శారీ డీటెయిల్స్ గురించి చెప్తా. నేను ఈ ఈవెంట్ కోసమే స్పెషల్గా ఈ ఉప్పాడ శారీ వేసుకున్నాను అనమాట. ఇది నేను శ్రీ వెంకటేశ్వర కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నా. వాళ్ళ పేజ్లో నిజంగా చాలా రీజనబుల్ ప్రైసెస్కే పట్టు శారీస్ ఉంటాయన్నమాట. వాళ్ళు ఆగస్ట్ 3కి ఒక స్టోర్ కూడా ఓపెన్ చేయబోతున్నారు శంకర్పల్లిలో. సో స్టోర్ కంటే ముందు వాళ్ళ దగ్గర చాలా స్టాక్ అయితే ఉంది, ఇంకా తక్కువ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నారు అనమాట. మీరు పర్సనల్గా ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే వాళ్ళకి వీడియో కాల్ చేయండి, వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో వాళ్ళ షాప్ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నట్టయితే మీకు ఇంకా క్లియర్గా వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి. మీరు ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి Navya Rao so మా డాడీకి తెలియకుండా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మేము నార్మల్గా రెడీ అయిపోయి మా అత్తయ్యని పిక్ చేసుకొని ఇంకా ఆఫీస్కి వెళ్ళాం అనమాట.
Stories అని ఉంటుంది.
ఆయనకు 1% డౌట్ రాకుండా ముందు రోజే ప్రిపేర్ అయిపోయి ఆఫీస్ స్టాఫ్ అందరికీ కూడా ఇన్ఫామ్ చేసాము, లైక్ మేము లంచ్ అరేంజ్ చేస్తాము, కొంచెం మా డాడీకి తెలియకుండా మీరే మేనేజ్ చేయండి అని చెప్పి స్టాఫ్ అందరికీ చెప్పినాం. సో వాళ్ళందరూ కూడా మా కోసం పాపం ఏం చెప్పకుండా సీక్రెట్ మెయింటైన్ చేసినారు. నిజంగా డాడీ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ నిజంగా చాలా ఫ్రెండ్లీగా ఉండే, చాలా వెల్కమింగ్ ఉండే అనమాట. మాకు మంచి కంఫర్ట్ అయితే ఇచ్చినారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. సో స్టాఫ్ అందరితోని మంచిగా చిన్న కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాము. 40 ఇయర్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసి రిటైర్ అవ్వడం అనేది నిజంగా చాలా గ్రేట్ థింగ్ కదా. చాలా హ్యాపీగా అనిపించింది ఫైనల్లీ డాడీకి ఫ్రీడమ్ వస్తుంది అని చెప్పి. అండ్ మేము అక్కడ గజ్వేల్ దగ్గరనే క్యాటరింగ్ ఇచ్చామన్నమాట లంచ్. మా డాడీ ఆఫీస్ వచ్చేసి జగదేవ్పురం. సో మా మమ్మీ వాళ్ళ విలేజ్ వచ్చేసి గజ్వేల్ అనమాట. ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరనే క్యాటరింగ్ ఇచ్చాం. నిజంగా ఫుడ్ చాలా అంటే చాలా బాగుండే. టైంకి అన్నీ ఎలా అవుతాయో ఏంటో అని ఫుల్ టెన్షన్ పడినాం మేమైతే. Because మేము ఇదంతా ముందు రోజు ప్లాన్ చేసుకున్నాం. ఈవినింగ్ జస్ట్ ఒక 4-5 అవర్స్లో డిసైడ్ అయిపోయినాం అనమాట. ఇంకా అందరికీ కాల్ చేయడం, వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి కాల్ చేయడం, క్యాటరింగ్ వాళ్ళకి కాల్ చేయడం నిజంగా చాలా హెక్టిక్ ఉండే. కాకపోతే ఎట్లయితుందో ఏందో అనుకున్నాం కానీ చాలా మంచిగా అయింది. సో డాడీ రిటైర్ అవుతున్నారని తెలిసి చుట్టుపక్కల కొంచెం తెలిసిన వాళ్ళు కూడా వచ్చి మంచిగా విష్ చేసి వెళ్ళారనమాట.
ఇక్కడ వీళ్ళు మా తాతయ్య గురించి చెప్తున్నారు. మా తాత పేరు అర్జున్ రావు పటేల్ అనమాట. ఆయన చనిపోయి 30 ఇయర్స్ అవుతుంది లిటరలీ. కానీ స్టిల్ ప్రతి ఒక్కరు ఆయనని గుర్తుపెట్టుకొని, మా మమ్మీని చూడగానే నువ్వు పటేల్ బిడ్డవు కదా అని, మా డాడీ నువ్వు పటేల్ అల్లుడివి కదా అని మాట్లాడిస్తుంటే చాలా మంచిగా అనిపించింది. అర్జున్ రావు పటేల్ అంటే ఒక ఫైర్ లాగా, ఆయన ఇప్పుడు బతికుండుంటే ఒక పెద్ద పొలిటీషియన్ అయ్యేటోడు. నిజంగా ప్రతి ఒక్కరికి ఆయన అంటే చాలా ఇష్టం ఉంటుండే. చాలా మంచి వ్యక్తి ఆయన అని పొగుడుతుంటుంటే చాలా అంటే చాలా ప్రౌడ్ అనిపించింది. ఒక మనిషి బ్రతికున్నప్పుడు పొగడడం is different, but ఆయన చనిపోయిన తర్వాత కూడా, అది కూడా 1-2 ఇయర్స్ కాదు, 30 ఇయర్స్ తర్వాత కూడా ఆయనను గుర్తుపెట్టుకొని ఆయన గురించి మంచి మాటలు చెప్తున్నారంటే నిజంగా ఎంత పెద్ద పేరు సంపాదించుకుండు కదా మా తాత అనిపించింది. నిజంగా ఈ జనరేషన్లో మనీ ఎర్న్ చేయడం అనేది చాలా సింపుల్, కానీ పేరు సంపాదించుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టం. ప్రతి ఒక్కరు మా తాత పేరు చెప్పగానే, అర్జున్ రావు పటేల్ అనే పేరు వినగానే ఫుల్ రెస్పెక్ట్తో మాట్లాడుతుండే అనమాట. నిజంగా చాలా అంటే చాలా ప్రౌడ్గా అనిపించింది. మేము చిన్నగా ఉన్నప్పుడే మా తాత చనిపోయినాడు. కొంచెం మాకు ఏజ్ వచ్చేంత వరకు తాత ఉన్నా ఆయనతోని చాలా మెమరీస్ ఉంటుండే కదా అని కొంచెం బాధ కూడా అనిపించింది. అండ్ లంచ్ అయిపోయిన తర్వాత ఆఫీస్ వాళ్ళు ఒక చిన్న ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేశారు. ప్రతి ఒక్కరు డాడీ గురించి స్టాఫ్ మెంబర్స్ వచ్చి మాట్లాడడం చాలా బాగా అనిపించింది.
పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తూ ఉన్నారు. పోలీస్, రెవెన్యూ అన్నిటికంటే క్రిటికల్ డిపార్ట్మెంట్స్. ఈ క్రిటికల్ డిపార్ట్మెంట్లో సాఫీగా రిటైర్ అవుతుందంటే అంతకంటే గొప్ప అచీవ్మెంట్ లేదు. మనం ఎండ్ ఆఫ్ the day ఈ 61 ఏళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు పెన్షన్ వచ్చే విధంగా ఒక గౌరవంగా రిటైర్ అయ్యే అవకాశం వచ్చిందంటేనే అది మనం అన్ని సాధి.
నిజంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళ జాబ్ అస్సలు ఈజీ కాదు. మేము అక్కడ ఉన్న కొంచెం సేపట్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. అసలు లిటరల్లీ వాళ్ళకి లంచ్ తినడానికి కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. చాలామంది అనుకుంటారు కదా అసలు గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి చిల్లు ఉంటుంది లైఫ్, ఏముంటుంది వర్క్ అది ఇది అని. కానీ ఎంత టఫెస్ట్ జాబ్ తెలుసా వాళ్ళదైతే. మళ్ళీ జనాల మాటలు వింటుండాలి, వాళ్ళది ఏదైనా పని కాకపోతే ఊకుంటారా ఒప్పుకుంటారా జనాలు అస్సలు అర్థం చేసుకోరు. అండ్ రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు కదా, మేబీ రిటైర్మెంట్ ఏజ్ పెంచే అవకాశం ఉంది అని. ఆ మాట ఆయన వెనకకు తీసుకుంటేనే బాగుండు. ఎందుకంటే ఒక మనిషి 60 ఇయర్స్కి మించి ఇలాంటి ఫీల్డ్లో వర్క్ చేయడం అనేది నిజంగా చాలా కష్టం. ఇంత ప్రెషర్ తీసుకోవడం కరెక్ట్ కాదు. సో మాకు కూడా భయం వేసింది, ఎక్కడ మళ్ళీ మా డాడీ రిటైర్మెంట్ పోస్ట్పోన్ అవుతుందో ఏంటో అని చెప్పి. బై గాడ్స్ గ్రేస్ రిటైర్మెంట్ అయితే ఫైనల్లీ అయిపోయింది. డాడీ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ అయితే నిజంగా చాలా ఫ్రెండ్లీగా ఉండి చాలా బాగా అరేంజ్ చేసినారు. ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. Because నేను ఎప్పుడు ఎవరు రిటైర్మెంట్ ఫంక్షన్కి ఇట్లా పర్సనల్గా అటెండ్ అవ్వలేదన్నమాట. ఎట్లా అవుతుంది ఏంది అని ఇదంతా ఐడియా లేదు. సో ఫస్ట్ టైం డాడీ దానికి అటెండ్ అవ్వడం అండ్ వాళ్ళు ఇంత బాగా అరేంజ్ చేయడం చాలా మంచిగా అనిపించింది. రిటైర్మెంట్ అనేది ఒక ఫాదర్ లైఫ్లో ఎంత ఇంపార్టెంటో మదర్ లైఫ్లో కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. Because 40 years ఆయన స్ట్రగుల్ చేస్తూ ఆఫీస్కి వెళ్ళి తన సర్వీస్ని తను ప్రొవైడ్ చేయగలిగిండంటే వెనకాల ఒక మదర్ కృషి కూడా చాలా ఉంటుంది కదా. తనకి టైంకి బాక్స్ ప్రిపేర్ చేయడం కానీ, ఎర్లీ మార్నింగ్ లేసి ఆయనకి ఏమేమి కావాలో అన్నీ చూసుకోవడం కానీ, ఇవన్నీ ఒక మదర్ చేయగలుగుతానే కదా ఫాదర్ సక్సెస్ఫుల్గా ఆయన రిటైర్మెంట్ కంప్లీట్ చేసుకోగలుగుతాడు. అందుకే వాళ్ళిద్దరికీ కలిపి రిటైర్మెంట్ ఈవెంట్ అనేది చేస్తారనమాట.
సో ఎలా అవుతుందో ఈ డే అంతా అని మేము చాలా టెన్షన్ తీసుకుని ఉండే ముందు రోజు. బట్ చాలా అంటే చాలా మంచిగా అయింది. చాలా మెమరబుల్ డే ఇది. యాక్చువల్లీ ఇది వ్లాగ్ తీయాలి అని అనుకోలేదు, కానీ తమ్ముడు అక్కడ అబ్రాడ్లో ఉంటాడు కదా, వాడు మిస్ అవుతున్నాడు కదా ఈ ఈవెంట్ అంతా అని చెప్పి, సో ఒక వ్లాగ్ తీసుకుంటే వాళ్ళిద్దరు కూడా చూస్తారు అని అనిపించింది. ఇంకా ఆఫీస్ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి అరౌండ్ మేము 6:30, 7:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చిన్న సెలబ్రేషన్ అయితే ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు వాళ్ళకి వీడియో కాల్ చేసి మళ్ళీ చిన్న సెలబ్రేషన్ అయితే అరేంజ్ చేసుకున్నాం. Because అక్కడ ఆఫీస్ స్టాఫ్ అందరి ముందు వాడికి వీడియో కాల్ చేసే ఆప్షన్ మాకు లేకుండే. సో ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇట్లనే దండేసి శాల్వా కప్పి మళ్ళీ మా తమ్ముడు కేక్ ఆర్డర్ చేసి ఉండే అనమాట. అండ్ ఆయనకి ఇష్టమైన ఒక స్పెషల్ గిఫ్ట్ అనమాట. మా తమ్ముడు అండ్ మా మరదలు ఇద్దరు కలిసి తీసుకున్నారు బ్రేస్లెట్. మా డాడీకి ఎప్పటి నుంచో ఉండే బ్రేస్లెట్ వేసుకోవాలి వేసుకోవాలని చెప్పి, ఇంకా రిటైర్మెంట్కి మించిన మంచి డే ఇంకోటి ఉండదు కదా అని ఆ రోజు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు. ఇది కూడా ఆయనకు తెలియకుండానే ఆయన హ్యాండ్ సైజు మెల్లగా ఒక థ్రెడ్ తోటి కొలుసుకొని మా మమ్మీ నేను పోయి తీసుకొని వచ్చినాం అనమాట. ఇది లిటరలీ ఇది పెద్ద షాక్. ఆ రోజు మొత్తం ఆయన షాక్స్ ఎక్స్పీరియన్స్ అయితేనే ఉన్నాడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, ఎక్కడ మేము వదలలేదు ఆయనని. సో ఇన్ని ఇయర్స్ సర్వీస్ చేసి ఫైనల్లీ రిటైర్ అయినందుకు he deserves it కదా. అందుకే ఇంతకు మించిన మంచి రోజు ఉండదని చెప్పి ఇంకా ఆ రోజు అయితే బ్రేస్లెట్ పెట్టుండే అనమాట. He was totally totally so so happy. ఆయన ఎందుకో గోల్డ్ వేసుకోడు కానీ అదొక ఫ్యాంటసీ అనమాట, చేతికి బ్రేస్లెట్ పెట్టుకోవాలి బ్రేస్లెట్ పెట్టుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటుండే. ఇక ఇది మంచి డే కదా, ఈరోజే ప్లాన్ చేద్దామని చెప్పి ఇంకా నవనీత్ మానస కలిసి ఈ బ్రేస్లెట్ గిఫ్ట్ చేసినారనమాట. ఇక వీళ్ళిద్దరు పాపం వీడియో కాల్లోనే ఈ ఈవెంట్కి అయితే అటెండ్ అయిపోయినారు. ఫంక్షన్ ఎవరిదైనా బర్త్డే ఎవరిదైనా నా బిడ్డ ఫస్ట్ ఉంటుంది, కేక్ నేనే కట్ చేస్తా నేనే కట్ చేస్తా అని ఇక వాళ్ళిద్దరు కలిసి కేక్ కట్ చేసినారు. సో మా డే అయితే ఇట్లా హ్యాపీగా ఎండ్ అయింది అనమాట. రిటైర్మెంట్ డే అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ డే కదా. సో మేము ఎప్పుడు చూసుకున్న ఈ వీడియో చూసే వరకు మాకు ఆ రోజు మెమరీస్ అన్నీ ఫ్లాష్ అవ్వాలి అని చెప్పి చిన్న చిన్న వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకుని ఒక వ్లాగ్ లాగా చేసి పెడుతున్నా. ఇది మాకు మెమొరబుల్గా ఉండాలని. అసలు నాకు టైమే సరిపోవట్లేదు రెగ్యులర్ వ్లాగ్స్ తీద్దామంటే. ఎవ్రీ టైం నేను చెప్తా రెగ్యులర్గా వ్లాగ్స్ పోస్ట్ చేస్తా పోస్ట్ చేస్తా అని, బట్ అస్సలు అయితలేదు. కానీ ఇలాంటి స్పెషల్ డేస్ కూడా మిస్ చేసుకోవద్దు కదా అని చెప్పి ఇంకా ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. Hope you all like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And చాలా ట్రై చేస్తాను నేను రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి. సరే మరి ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. Bye, take care, lots of love.